సుమారు 300కు పైగా సినిమాల్లో నటించి అతిలోక సుందరిగా గుర్తింపు తెచ్చుకున్నారు శ్రీదేవి. బాలనటిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆమె ఆ తర్వాత కాలంలో హీరోయిన్గా ఇండియన్ సినిమా ఇండస్ట్రీని ఏలారు. తెలుగుతో పాటు హిందీ భాషల్లోనూ వందలాది సినిమాల్లో నటించి మెప్పించారు. తన అందం, అభినయంతో కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. అయితే 54 ఏళ్ల వయసులోనే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయిన సినీ అభిమానులను విషాదంలో నెట్టేశారు. శ్రీదేవి మరణంతో ఆమె కుటుంబంతో పాటు సినీ ప్రముఖులు, అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. శ్రీదేవి 2018 ఫిబ్రవరిలో కన్నుమూశారు. తన మేనల్లుడి వివాహం కోసం దుబాయ్ వెళ్లిన శ్రీదేవి అక్కడ ఒక హోటల్ గదిలో అనుమానాస్పద స్థితిలో మరణించారు. అయితే ఇంతటి విషాదంలోనూ శ్రీదేవి కుటుంబ సభ్యులు ఆమె ఆఖరి కోరికను నెరవేర్చారు. శ్రీదేవికి తెల్లని రంగు అంటే ఎంతో ఇష్టం. ఆమె నటించిన సినిమాల్లో మరీ ముఖ్యంగా పాటల్లో ఆమెకి తెలుపు రంగుపై ఉన్న ప్రేమ అర్థమవుతుంది. ఈ క్రమంలోనే శ్రీదేవి కూడా తన బంధుమిత్రులతో తాను మరణించిన తర్వాత అంతా తెలుపు రంగులో అంత్యక్రియలు జరపాలని కోరుకుందట. దానికి అనుగుణంగానే శ్రీదేవి అంత్యక్రియలకు చాలామంది తెల్లటి పూలతోనే వచ్చారట. శ్రీదేవి మరణం తర్వాత ఆమె మృతదేహాన్ని ఉంచిన స్థలాన్ని కూడా తెల్ల గులాబీలు, తెల్ల మల్లెలతో అలంకరించారు. చివరకు శ్రీదేవిని అంత్యక్రియలకు తీసుకెళ్లే వాహనం కూడా తెలుపు రంగు పువ్వులతో రెడీ చేశారు. మొత్తానికి ఎంతో దుఃఖంలోనూ శ్రీదేవి ఆఖరి కోరికను నెరవేర్చారు ఆమె కుటుంబ సభ్యులు. అయితే ఈ న్యూస్ ఇప్పుడు ఎందుకో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. తన ఆఖరి కోరిక తీరాక ఆమె ఆత్మ ఎంత ఆనందించి ఉంటుందో అనే కామెంట్ వస్తుంది ఆమె ఫ్యాన్స్ నుంచి.